ఓయ్, నువ్వు మా ఊరు ఎమ్మెల్యేవే, మాకే సమస్య వచ్చినా నువ్వే తెచ్చాలా? నువ్వే సమస్య అంటూ పంచాయతీకి వచ్చావు, ఇదేమన్నా బాగుందా?
ఏయ్ పెద్దాయనా, ఇదేమన్నా నీ బాబు గాడి సొత్తా?
అవునరా, నా బాబు సొత్తేరా ఇది. బెత్తరు సోటు పిడికెడు ముద్ద సాలని నా బాబు ఊరికి రాసిచ్చిన సోటేరా ఇది.
సరేనయ్యా, తెలవ కాలెట్టాం ఉండన్నా.
ఏయ్
అప్పుడు ఆ చెరువు బీడు భూమన్నా మాకు రాసివ్వు.
బీడు భూమ దాన్ని పెట్టుకుని ఏం చేస్తావు?
దళపతి, ఫ్యాక్టరీ కడదాం, మన ఊరి పిల్లకాయలకి ఉద్యోగాలు ఇప్పిద్దాం, ఏమంటారా?
ఊరు కోసమే కదమ్మా.
అవునమ్మా, ఊరి కోసమేగా. పని చూపిస్తావు, సంపాదన చూపిస్తావు. ఉన్న చెరువు పూడ్చేసి నీళ్ళకాడికి పోతావు. మన తాతలకి ముత్తాతలకి చదువు సంధ్య లేకపోయినా చెట్లు నాటారు, చెరువులు తవ్వారు, దారులేశారు. అవి పీకేసి పూర్తి చేస్తానంటారంట్రా పెచ్చనా. చెరువుల్ని కుంటల్ని పూడ్చేసి ఇల్లు కట్టుకుంటూ పోతే వానలు పడితే నీళ్ళే అడిగిపోతాయి, నీ నట్టింట్లోకేగా వస్తాయి. పోని రెండేళ్ల పాటు వర్షం పడలా, కొంపలో ఒక్క సుక్క కూడా లేదు, నీళ్ళకాడికి పోతావు. పక్కూరికి పోయి ముష్టెత్తావా? మనిషి కట్టాంటి గత అట్టకూడదురా. ఇదిగో చెప్తున్నా ఎనుకోండి, డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు.
దళపతి,
మా ఊరు ఎమ్మెల్యే నాయకుడు తూకంగా మాట్లాడు.
నాయకుడా ఎవడీడా? ఇట చూడు, ఓ తల్లి బిడ్డను కనడానికి పది నెలలు పట్టుద్ది, ఒకడు డిగ్రీ అందుకోవడానికి మూడేళ్లు పట్టుద్ది, ఓ ఇంజనీరో డాక్టర్ అవడానికి నాలుగైదేళ్లు పట్టుద్ది. కానీ ఒక నాయకుడు ఉదయించడానికి ఒక యుగమే పట్టుద్ది. ఒక తరానికి ఒక్కడే నాయకుడు. నాయకుడు అంటే ఆషామాషి కాదమ్మా, ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం. ఆ నమ్మకాన్ని నమ్మకు మూసుకొని పోరా, లేదా అడ్రస్ లేకుండా పోతావు.
దళపతి, ఈడ నువ్వు గుడి ఎట్టా కడతావా నేను చూస్తాను.
పూజారి తాంబూలం అందుకో.
ఇదిగో తెస్తానా. ఇందా.
కట్టేస్తారా? వచ్చే శుక్రవారం గుడి కట్టడానికి భూమి పూజ. మొదటి పిలుపు నీకే. నీ చుట్టాల్ని పక్కాల్ని అందరినీ తోడుకురా, తినేందురు గాని.
రండిరా, ఇక్కడ గుడి ఎట్టా కడతాడో మనం చూద్దాం.
ఏం పూజారే?
ఏమ్మా, వారం వర్జం పట్టింపులు ఉంటాయి కదా.
పూజారే,
సరేమ్మా, వచ్చే శుక్రవారం లక్షణంగా ఉంది, ఆ రోజే పని మొదలెడదాం.
మరి ఇంకేటి, ప్రారంభోత్సవం ఏర్పాట్లు అదిరిపోవాలా. ఇక్కడ కొట్టే డప్పు శబ్దం స్టేట్ స్టేట్ అంతా మోగిపోవాలా. ఎక్కడ్రా నా ఐసు కనపట్టలేదు?
అన్నా, మన సిటీ సిలకన్నా ఓ పాలు అడుగు చెప్పుద్దావా?
ఏయ్ సిట్టి చిలక, నా ఐసును చూసా?
అన్నా,
వాసని దాని ఊపిరి చూసావంట్రా, దాని ఎటకారం చూసావంట్రా?
ఊరు మొత్తంలో నిన్ను ఎదిరించి మాట్లాడేది సిటీ సిల్క్ ఒక్కతానా? నువ్వు నాకు మాటను ముసలిదాన్ని ఆరేసి పారేసి చీరేసి ఉతికేస్తానంతే.
రే అది సిట్టి చిలక కాదురా, తెక్కల చిలక. ఇప్పుడు చూడు, సంబంధమే లేకుండా ఒక సామి చెప్పిద్ది.
శృంగారపాడులో సింగారాల సంతంట, సరసాల ఏటలో సొగ్గాళ్ళ గోలంటారే పాల.
నీ శపల.
దళపతి విజయ భార్గవ్ గారు ఎక్కడున్నా సరే పెద్దరాట్నం పక్కనున్న మామిడికాయల కొట్టు దగ్గరికి వెంటనే రావాలి.
రే ఆ నాపనరా రే, ఒసే ఆపవే, ఊరంతా కుదపకే. ఏంటే
మామిడికాయ కొనివ్వు.
ఏందే?
మామిడికాయ మామిడికాయ.
ఏ ఆడ నాకు అన్ని పనులుంటే మైక్లో చెప్పి పిలిపించి మామిడికాయ కొని పెట్టమంట. ఒట్టి పిచ్చి పిల్లలా ఉంది.
నీ వల్లే నేను మామిడికాయ తింటున్నాను, నువ్వే కొనివ్వు.
ఏ ఏంటే మామిడికాయ? Ice ice.
Number two on the way. కానీ ఇంకా పద్దెనిమిది ఉన్నాయి మా అమ్మని నేను పోటీలో గెలవటానికి.
నేను ఎప్పుడో రెడీ కదా.
అది మాకు తెలుసు. వస్తున్నా, పిల్లలకి అన్నం పెట్టడానికి వెళ్తున్నాను, తర్వాత వచ్చి రుద్దుకుందాం.
యాడికి పోతున్నా? ఓ అయ్యయ్యో, రాబోతున్నాడు ఇంకో జూనియర్ సింహం.
మరికొద్ది క్షణాల్లో తొలిగౌరవం అందుకోవాలి కనుక దళపతి విజయ భార్గవ్ గారు దైవ సన్నిధికి రావాలి, రావాలి, రావాలి.
నేను దేవుడికి దండం పెట్టుకుని వస్తాను.
పిల్లకాయలు బయటికి వెళ్ళి ఆడుకోండి, టపాకాయలు పేలుస్తాం.
లాక్డౌన్ వచ్చి పిల్లల్ని దించండి, దించండి త్వరగా.
ఇంతకు మించి ఇక్కడి నుంచి ఏ ప్రయోజనం లేదు దళపతి, పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిందే.
బండి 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 ఎక్కడుందా?